భయపడకండి. మీరు నిజంగా ఏమేమి ఇబ్బందులు అయినాయో మీ పేర్లు విషయాలు అవన్నీ వివరాలు ఉన్నాయి కదా, మీ విషయాలన్నీ కూడా ఇప్పుడు చెప్పండి. అవన్నీ కూడా నోట్ చేసుకొని గవర్నమెంట్కి పంపించి మీకు నష్టపరిహారం ఇప్పిస్తాం, సరేనా? రైట్, చెప్పండి.
నర్సన్న చెప్పే.
సార్, నా పేరు నర్సయ్య సార్. మొన్న రాత్రి వర్షం వచ్చింది సార్. వర్షం వచ్చినప్పుడు మొత్తం ఇల్లు ఇల్లు గొర్రెలు ఆవులు అన్ని బండ్లన్నీ కొట్టుకోపోయినాయి సార్. మరి ఉన్నది ఏం లేదు సార్ ఆదాయం మాకు, ఉన్నది నష్టం అయిపోయింది. ఉన్న జత బట్టల పిల్లలతో సహా బయటకు వచ్చేసినాం సార్. వర్ష బాధలు అంతా ప్రాబ్లం అవుతుంది సార్. ఇంట్లో పరిస్థితి బాగలేదు సార్ మాది.
అయ్యో
జర మీరే దయ వేయండి సార్, సాయం చేయండి సార్.
చూస్తా, వద్దు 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 వద్దు.
అయ్యా నీకు దండం పెడతాయా, అయ్యా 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 నీ కాలు పడతాయా, అయ్యా అయ్యా.
నర్సయ్య, ఎంఆర్ ఎంఆర్ఓ అట్లా చేయొద్దు. లే నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, అందుకే వచ్చురు.
మనము ఇట్లా ఏడిస్తే పనులైతాయా? బాధపడొద్దు కదా. గవర్నమెంట్ ఉన్నదే మీలాంటి వాళ్ళ కోసం కదా. అంటే వీళ్ళందరూ అనుకుంటారు ఏడిపించేందుకు అనుకుంటారు, కాదు, నేను చెప్పేది ఏడవకుండా చూసేందుకు.
చాలా గరీబోడు సార్.
చెప్పండి, ఇంకెవరైనా ఉన్నారా?
ఇంకా ఇంకా చెప్పే, ఈయన పెద్ద గోస సార్, ఈయన పాపం చెప్తాడు ఇప్పుడు.
ఏమైంది? నిలబడి చెప్తున్నాడు కదా, గోస ఏమున్నది?
నమస్కారం సారు.
నమస్తే.
సారు నా పేరు వెంకన్న సారు.
అటు వాళ్ళకి చెప్పు.
నాకు మూడు ఎకరాల పొలం ఉన్నది. దానికి తోడుగా ఇంకో రెండు ఎకరాలు కౌలు పట్టుకొని మొత్తం ఐదు ఎకరాలు వరి సాగు చేశాను సారు. పక్క ఊరు చెరువు కట్ట తెగి మొత్తం వరదంతా నా పొలం మించలే వారింది సారు. వరద తగ్గినాక చూస్తే మొత్తం ఇసుక మేటలు వేసేసింది సారు మొత్తము.
ఓ
ఇప్పటికే నేను బ్యాంకులో నాలుగు లక్షల రూపాయలు అప్పు తెచ్చుకున్నాను సారు. అప్పు తెచ్చుకొని వరి సాగు చేశాను. ఇప్పుడు ఆ ఇసుక తీయడానికి కోసం మళ్ళీ రెండు లక్షలు అడుగుతున్నారు. నా చేతిలో నా జేబులో సిల్లి గవ్వలేదు, ఏమి చేయాలో అర్థమైతలేదు. నాకు నా భార్య పిల్లలకి ఇక పురుగుల మందు అయితే సారు.
ఏ పురుగుల మందులు పురుగుల మందులు వద్దు.
నాకు సాయం చేయండి సారు, సారు సారు.
మొదలు ఆయన ఆయనతో మాట్లాడుకో, దగ్గరికి పోయి చెప్పు.
అమ్మాయి, అరే ఏందే గట్టటి మాటలు మాట్లాడతావా? ఎంఆర్ఓ గారు ఏమంటారు నన్ను మీరు పోయినాక? ఇగో ఇవ్వట్టు సార్ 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 సార్
నీ భయము. ఓయ్ బాబు సర్పంచ్ గారు ఇటు రండి. అంటే నేనేమన్నా అంటేనే బాధ, కానీ పాపం ఆయన పురుగుల మందు అని మాట్లాడుతున్నాడు. అట్లాంటి వాళ్ళని మనం వదిలిపెడతామా?
ఆ టైం లేదు సార్, వదిలిపెట్టు.
మొదలు చూసి అక్కడ ఏమైనా పురుగుల మందుల దుకాణాలు ఉన్నాయో అవి బంద్ చేయించమయ్యా బాబు.
సరే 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 సరే.
ఏ పో పో పో.
నెక్స్ట్ ఇంకెవరు ఉన్నారా?
ఇక రాములమ్మ ఉన్నారు సార్, ఈ మీద అయితే ఇంకా పెద్ద గోస సార్ పాపం.
నువ్వు ఓకే ఓకే, నువ్వు వెనక జరుగు, చెప్పాం.
నాకైతే ఇట్లా అవుతుంది ఇక.
దండాలు సారు. నా పేరు రాములమ్మ సారు. మాకు రెండు ఎకరాల పొలం ఉంది సారు. కొన్ని మేకలు గొర్రెలు కూడా ఉన్నాయండి. మేకలు గొర్రెలను కాచుకుంటూ కాపలాకి మా ఆయన మొన్న రెండు రెండు రోజుల క్రితము పొలంలో పడుకున్నారు సారు. ఆ రోజు ఎంత మాయదారి వర్షం, ఎంత వర్షం వచ్చిందంటే ఆ వాన అలా వరదలాగా అయిపోయి గొ మేకలు గొర్రెలు కొట్టుకుపోయాయి. దాంతోపాటు మా ఆయన కూడా కొట్టుకుపోయి ఉండు సారు.
అయ్యో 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 అయ్యో, బాధపడు బాధపడు
నాకు చిన్న చిన్న ఇద్దరు పిల్లలు ఉన్నారు సారు. మాకు బతకడానికి దిక్కే లేదు సారు. మీరే దారి చూపించాలి సారు, లేకుంటే ఇంకా బతకని కూడా బతకలేము సారు.
వద్దమ్మా, ఏడవద్దు ఏడవద్దమ్మా.
ఏడు. అయ్యా ఇంకెవరన్నా ఉన్నారు చూడు. అబ్బా,
కమలమ్మ ఉన్నది సార్.
ఒక్కొక్కళ్ళ విషయం వింటుంటే మనసంతా కలకలం అవుతుంది, అయ్యో బాధ అవుతుంది.
అవును సార్.
చెప్పమ్మా నీ సంగతి ఏంది చెప్పు.
ఓ కమలమ్మ,
ఏందమ్మా?
ఆ, సార్ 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 నమస్తే సార్.
ఎంఆర్ఓ సార్ అడుగుతున్నారు చెప్పు.
నమస్తే. కానీ ఏందమ్మా నీకేమైనా కష్టం ఉన్నదా? నీకేమైనా వరదల్లో ఇబ్బంది అయిందా?
ఆ, అయింది సార్.
మరి ఇబ్బంది అయితే చెప్పమ్మా, నీకు నష్టపరిహారం ఇచ్చేందుకే వచ్చినాం గవర్నమెంట్ నుంచి.
సార్ నాకు నష్టపరిహారం వచ్చేసింది సార్ ముందుగానే, మీకన్నా ముందుగానే.
ఏమయ్యా నష్టపరిహారం ముందే వచ్చేసింది అంటది ఆమె?
ఆ, వచ్చింది
సార్ నేను ఇయ్యలే.
నాకెందుకో డౌట్ ఉన్నది, నువ్వు ఎవరితో పైసలు తీసుకొచ్చి ఆమె ఇచ్చినావా?
లేదు లేదు సార్, నేను నాకేం తెలియదు.
ఎట్లొచ్చిందమ్మా? ఎవరు ఇచ్చారు నీకు డబ్బులు?
సార్.
ఏమమ్మా మనకేమైనా ఉన్నదా దాంట్లో డీటెయిల్స్ ఏమైనా ఇచ్చినామా? లేదు కదా.
లేదు సార్.
మరి ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎవరు ఇచ్చిండ్రు?
సార్ నాకు వరదల్లో నా ఇల్లు కొట్టుకుపోయింది, పొలం పోయింది, ఇంకా నా గొడ్లు మేకలు అన్నీ పోయినాయి సార్. ఇంకా నా కొడుకు ఒక బండి ఉంది సార్, కొత్త బండి సార్, అది కూడా కొట్టుకుపోయింది సార్. ఇంకా చాలా పనికి రాదు, చాలా నష్టపోయినా సార్. కానీ నాకు మీ డబ్బులు వద్దు, నాకు డబ్బులు వచ్చినాయి.
అరే ఇది ఎక్కడ గొడవ అండి? నష్టపరిహారం ఇస్తామంటే వీళ్ళేమో ఏడ్చుకుంటూ చెప్తున్నారు, ఆమెనేమో సంబరంగా చెప్తున్నది.
అవును సార్.
ఇల్లు కొట్టుకపోయిందని సంబరపడతారా ఎవరన్నా? నాకెందుకో డౌట్ ఉన్నది, నువ్వు చెప్పేది కరెక్టేనా కాదా?
కాదు సార్, ఏమైందంటే నాకు ఒక అన్న ఉన్నాడు ఇక్కడ, ఇట్లా ఊర్లో తిరుగుతూ, చెల్లెమ్మ నీ ఇల్లు కానీ ఇవన్నీ నీ వస్తువులు కానీ ప్రాణాలు కానీ అన్నిటినీ ఇన్సూరెన్స్ చేసుకో చెల్లెమ్మా, నీకు ఇట్లా కష్టాలు వచ్చినప్పుడు, ఇట్లా వరదలు ఇట్లా వచ్చినప్పుడు ఏమన్నా అగ్ని ప్రమాదం జరిగి ఇల్లు కాలిపోతే కానీ మనుషులు చచ్చిపోతే కానీ వాళ్ళకి ఇన్సూరెన్స్ వాళ్ళే ఆదుకుంటారు, అది చెయ్యమ్మా అని చెప్పిండు.
ఆ ఇన్సూరెన్స్ అట, చప్పట్లు కొట్టండి.
ముందు నమ్మలా, చాలా సార్లు తిరిగిండు పాపం. సర్లే పాపం ఏదో పెద్దోడు చెప్తున్నాడు కదా అని చెప్పి కట్టిన, నెలకింత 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 కట్టిన సార్. అదే ఈ రోజు వాళ్ళు వచ్చిండ్రు, మొన్ననే వచ్చిండ్రు సార్. వాళ్ళు వచ్చి అంత లెక్క చూసిండ్రు, నా నష్టపరిహారం అప్పుడే ఇచ్చిండ్రు. మీలాగా ఎప్పుడు లేటుగా రారు సార్ వాళ్ళు, ముందే వస్తారు.
ఏమయ్యా ఇట్లా అనిపిస్తున్నావు?
కమలమ్మ నా బండి కూడా పోయింది కమలమ్మ.
ఆమె ఏమంట? ఓయ్ బాబు ఆగు, కారోబారు, ఓ కారోబారు బాబు
నేను ఇన్సూరెన్స్ చేయించిన నా బండికి, నాకు కూడా పైసలు ఇస్తారా సార్?
వస్తుందన్నా వస్తుంది
నేను కూడా నేను కూడా బండి ఇన్సూరెన్స్ చేయించుకున్నా సార్, పైసలు తెచ్చుకుంటా.
ఆగు ఆగు, అరే ఆగవయ్యా బాబు, నువ్వు కారోబారువా ఏంటిది? ఆమెతో ముచ్చట్లు పెడుతున్నావు ఏంది? ఆగు. ఈమె ఏమంటున్నదో తెలుసా? ఆమె మీ గవర్నమెంట్ వాళ్ళు ఇప్పుడు వచ్చిండ్రు, నాకు ఇన్సూరెన్స్ వాళ్ళు ఎప్పుడో ఇచ్చిండ్రు అంటున్నది.
బరాబర్ సార్.
మరి దీనికి అందరు చప్పట్లు కొడతారా?
అవును సార్,
మరి మా గవర్నమెంట్ని ఏమైనా తిడతారా? మా భయం మాకున్నది. నీకు కూడా ఉద్యోగం పోతుంది బాబు, నా ఉద్యోగం పోతుంది, నేను సర్పంచ్ పదవి పోతుంది. ఇట్లయితే గవర్నమెంట్ చాలా గొప్పది, గవర్నమెంట్ తిట్టేటట్టు చేద్దామా?
తిట్టట్లేదు సార్, వాళ్ళు ముందు వచ్చిండ్రు మీరు వెనకొచ్చిండ్రు అని చెప్తున్నా అంతే.
సరే మాకు అర్థమైంది, నీ మనసులో ఏమున్నది అర్థమైంది, పబ్లిక్ అందరికి అర్థమైంది. అంటే గవర్నమెంట్ కంటే బాగా ఇన్సూరెన్స్ కంపెనీ పనిచేస్తున్నది ఎల్ఐసి లాంటిది అంటున్నావు, అంతేనా?
బరాబర్ సార్, బరాబర్ సార్, బరాబర్ సార్.
సరే, నీకు ఎవరు చేయించారు? అన్న ఎవరు? ఆయన ఎవరయ్యా ఆయన?
మన జీవనన్న
సార్ మా ఊర్లో, నువ్వు ఆగు నువ్వు ఆగు. మా ఊర్లో ఎల్ఐసి ఏజెంట్ ఉన్నాడు సార్.
జనరల్గా ఊర్లో అందరికీ పేర్లు ఉంటాయి, ఆయనకు మాత్రం ఎల్ఐసి ఏజెంట్ అనే పేరు సార్. ఆయన ఒరిజినల్ పేరు ఎవ్వరికి తెలియదు, అందరూ ఎల్ఐసి ఏజెంట్ అనే పిలుస్తారు.
అట్లనా?
ఏ ఆంజనేయులు, నువ్వు వెళ్ళి ఏజెంట్ పిలుచుకురాపో.
ఆయన పిలుచుకోరాపో, ఒకసారి మాట్లాడదాం.
సారు, ఏజెంట్ అంటే
ఎల్ఐసి
జీవన ఏమన్నా సార్ వచ్చిండ్రా?
ఏజెంట్ అంటే గుర్తొచ్చింది. పోయిన నెలలోనే మా ఊర్లో ఒక ఆయన పాము గారు చచ్చిపోతే వారం రోజుల్లోనే డబ్బులు ఇప్పించింది సార్. వాళ్ళు ఎంతో సంతోషపడ్డారు.
అబ్బా, చప్పట్లు కొట్టండి అయ్యా, చనిపోయినందుకు కాదు డబ్బులు ఇప్పించినందుకు.
అది అదొకటి గుర్తు పెట్టుకోవాలి అది సార్.
ఆయనను పిలిపి ఆయన మాట్లాడదాం.
వచ్చిండు సార్, ఇగో వచ్చిండు సార్ మా ఏజెంట్, ఇగో ఎంఆర్ఓ గారు మీ గురించే
నమస్తే సార్.
నమస్తే నమస్తే.
అడుగుతున్నారు.
ఏం పేరు ఆయన పేరు?
నా పేరు జీవన్ సార్, నేను ఎల్ఐసి ఏజెంట్ సార్.
వెరీ గుడ్, జై హో ఎల్ఐసి అంటారు. ఇదేనా మీ ఐడి కార్డా?
అవును సార్.
ఒక్కసారి అందరూ ఈ ఎల్ఐసి ఏజెంట్కు చప్పట్లు కొట్టండి. ఈయన ఎంత గొప్ప పని చేసిండో ఆయనకు తెలుసో తెలియదో, ఆమెకు తెలుసో తెలియదో, కానీ వీళ్ళు ముగ్గురికి తెలిసింది.
అక్క బాగున్నావా? అరే కమలక్క సార్, ఎన్నిసార్లు చెప్పినా సార్ వీళ్ళకి, రాములమ్మకు, నర్సన్నకు, వెంకన్నకు పాలసీలు తీసుకోండి, పాలసీలు తీసుకోండి, మీ బీమా చేసుకోండి అంటే ఇనలేదు సార్.
అన్నా బాగున్నావన్నా?
అక్క చెప్పినట్టు విన్నది సార్, చెప్పినట్టు విన్నది సార్, చెప్పినట్టు విన్నది, బీమా చేయించుకున్నది. మొన్న ఇల్లు అన్ని పోతే కూడా డబ్బులు ఇప్పించినాం సార్. చాలా సంతోషం అనిపించింది సార్ నాకు.
ఆగాగా ఒక్క నిమిషం ఆగు. మరి నువ్వేమో ఎల్ఐసి ఏజెంట్ అంటున్నావు, ఆమెనేమో జనరల్ ఇన్సూరెన్స్ ఇల్లు అవి ఇవి అంటారు. ఎల్ఐసిలో ఇవి కూడా ఉంటాయా?
నేను ఎల్ఐసి చేపిస్తా, జిఐసి కూడా చేపిస్తాను సార్ నేను.
అట్లనా? అట్లా చెప్పు. అబ్బా, ఈ ఎల్ఐసి ఏజెంట్ అనే వ్యక్తిని చూస్తుంటే ఎంత ప్రేమ అనిపిస్తుందంటే, గవర్నమెంట్ ఉద్యోగులమైన మాకే బాధ అవుతుంది. మా గవర్నమెంట్లో పనిచేసిన దానికంటే కూడా గొప్పగా పనిచేస్తున్న సంస్థలో పనిచేస్తున్నాడు. ఇట్లాంటి వ్యక్తికి మనం ఖచ్చితంగా చప్పట్లు కొట్టి తీరాల్సిందే. ఈ ఎల్ఐసి ఏజెంట్ లాంటి వాళ్ళు మరి మీ ఊర్లో కూడా చాలా మంది దగ్గరికి పాలసీల కోసం అని వస్తే ఏం చేస్తాం మనం? రండి పాలసీలు చేస్తాం, డబ్బులు తీసుకోండి, నేను నా ఫ్యామిలీ పేరు మీద కూడా పాలసీ చేస్తా అంటామా? లేకపోతే ఈయన లాంటి వాళ్ళు ఫోన్లు చేస్తే ఫోన్ కట్ చేసుడు, ఇటు సందులో నుంచి వస్తే అటు సందులో నుంచి వెళ్ళిపోడు, ఇదే కదా మనం చేసేది. అట్లా చేయొద్దండి, అట్లా చేయొద్దండి.
అవును సార్,
ఇట్లాంటి వ్యక్తులను మనం ప్రోత్సహించాలి. ఇట్లాంటి సంస్థలు చాలా గొప్పవి. ఎల్ఐసి ఏజెన్సీ అనే వృత్తి చాలా చాలా పవిత్రమైనది. ఇలాంటి వ్యక్తులకు మనం ఎన్ని రకాల సన్మానాలు చేసినా తక్కువనే. ఈ వ్యక్తికి మనం సన్మానం చేద్దామా కడప నుంచి?
చేద్దాం.
ఏమంటారు చెప్పండి?
ఆంజనేయులు సెలవు తీసుకురాపో ఎంఆర్ఓ గారి కోసం సెలవు తీసుకురా.
జై హో ఎల్ఐసి ఏజెంట్,
జయ హో జయ
జై హో ఎల్ఐసి.
జై హో ఎల్ఐసి ఏజెంట్, జై హో ఎల్ఐసి ఏజెంట్.
జై హో, జై హో, జై హో, జై హో.
చప్పట్లు కొడదాం. Thank you.
Thank you.